Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే all friends, good morning friends. ఈ వీడియోలో నాసిక్ మార్కెట్లో నిన్నటి మీద ధరలు పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ నాసిక్ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే 27వ తారీఖున నవంబర్ నెల 2025వ సంవత్సరం. ఈ నాసిక్ మార్కెట్ టమాటా ధరలు.
మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం. నాసిక్ మార్కెట్లో 20 కిలోల బాక్సు 100 రూపాయల నుంచి 200, 300, 350 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే ఇంకా 350 రూపాయల నుంచి 400, 450, 500, 550 రూపాయలు టాప్ ధర పోతున్నాయి నాసిక్ market second quality. First quality చూసుకుంటే కనుక 550 రూపాయల నుంచి 600, 650, 700, 750 రూపాయలు నాసిక్ మార్కెట్ టాప్ ధర. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.